Hello everyone, ఈరోజు మనం joint sounds వెనకాల ఉన్న నిజాల గురించి తెలుసుకుందాం. మీలో చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, అసలు మన జాయింట్స్ నుండి వచ్చే డిఫరెంట్ సౌండ్స్, టపటపమనే సౌండ్స్ ఇవి ఎందుకు వస్తాయి, ఇవి ఏమైనా డేంజరా, ప్రమాదకరమా అని. ఈరోజు మనం ఆ అనుమానాలన్నీ కూడా తీర్చేద్దాం. యాక్చువల్గా మనం నడిచేటప్పుడు కానీ, లేకపోతే కింద కూర్చుని పైకి లేచేటప్పుడు కానీ, ముఖ్యంగా మన మోకాల్లో కానీ, లేకపోతే ఈ షోల్డర్లో కానీ, యాంకిల్ జాయింట్లో, సమ్టైమ్స్ ఈ స్మాల్ జాయింట్స్లో టక్ అని లేకపోతే కటకట అని మనం సౌండ్స్ వింటూ ఉంటాం. చాలామంది వెంటనే భయపడిపోతారు, అయ్యో నా జాయింట్స్ ఏమైనా అరిగిపోతున్నాయా, లేకపోతే నా జాయింట్స్ ఏమైనా డ్యామేజ్ అయిపోతున్నాయా అని. కానీ నిజానికి చాలా వరకు ఈ సౌండ్స్ అన్నీ పూర్తిగా నార్మల్. సో యాక్చువల్గా ఈ సౌండ్స్ రావడానికి మనకి టూ థియరీస్ ఉన్నాయి. ఫస్ట్ థియరీ ఏంటంటే, యాక్చువల్గా ఈ జాయింట్స్ మధ్యలో ఒక ఫ్లూయిడ్ ఉంటుంది, దాన్ని మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. సో ఈ ఫ్లూయిడ్లో కొన్ని గ్యాస్ బబుల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. జనరల్గా గ్యాసెస్ లైక్ నైట్రోజన్ కానీ కార్బన్ డైఆక్సైడ్ వంటివి అనమాట. సో మనం ఈ జాయింట్స్ని మూవ్ చేసినప్పుడు ఈ బబుల్స్ బ్రేక్ అయ్యి శబ్దం చేస్తాయి, అంతే. సో వెరీ సింపుల్ అంతే. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సోడా బాటిల్ని ఓపెన్ చేసామనుకోండి, మనకి సౌండ్ ఎట్లా వస్తుంది అట్లా అనమాట. The second theory ఏంటంటే, ఈ జాయింట్స్ పైన ఈ మజిల్స్ కానీ టెండాన్స్, లిగమెంట్స్ లాంటివి కూడా ఉంటాయి. మనం జాయింట్ మూవ్ చేసినప్పుడు ఈ బోన్కి ఈ టెండాన్స్కి మధ్య ఫ్రిక్షన్ వల్ల కూడా మనకి సౌండ్స్ వస్తాయి. కొన్నిసార్లు ఈ టెండాన్స్ జాయింట్ మూవ్ చేసినప్పుడు స్లిప్ అయ్యి బ్యాక్ టు it's position వస్తాయి. అలాంటప్పుడు కూడా మనకి సౌండ్స్ వస్తాయి. సో ఇట్లాంటివన్నీ కూడా సర్వసాధారణం, అంటే ఎటువంటి నొప్పిని కలిగించవు. అయితే కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని సందర్భాల్లో మటుకు ఈ సౌండ్స్ని మనం పట్టించుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సౌండ్స్ వస్తూ దాంతోపాటు సివియర్ పెయిన్ ఉన్నా, లేకపోతే జాయింట్ స్వెల్లింగ్ ఉన్నా, సమ్టైమ్స్ ఆ జాయింట్ని మూవ్ చేయడం చాలా కష్టంగా ఉన్నా, బిగుసుకుపోయినట్లు అనిపిస్తే కనుక ఈ లక్షణాలు ఏమున్నా కానీ దయచేసి వెంటనే దగ్గరలో ఉన్న ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అప్పుడు మాత్రమే మనకి సరైన కారణం ఏంటనేది తెలుస్తుంది. అవసరం అనుకుంటే ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. సో ఈ joints sounds without pain and swelling is absolutely normal. So భయపడకండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. Thank you.